చాలా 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 లైట్ వెయిట్లో necklace collection మీకు చూపించబోతున్నాను. నక్లీస్ కొనుక్కోవాలంటే బాగా వెయిట్ ఉంది అవుతుంది, లేదా నాకు నచ్చింది తక్కువ వెయిట్లో రావట్లేదు, ఇలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి మైండ్లో కదా. సో వాటన్నిటికీ సమాధానం చెప్తుంది మా ముకుందా జ్యువెలర్స్. సో ఈరోజు వచ్చేసి ముకుందా జ్యువెలర్స్ ఖమ్మంలో నేను ఉన్నానండి. సో మన ఖమ్మంలో ఈరోజు మీకు కొన్ని కలెక్షన్స్ చూపించబోతున్నాను. తక్కువ వెయిట్లోనే ఎక్కువ గ్రాండ్గా కనిపించే నక్లీస్లు అనమాట. ముకుందా జ్యువెలర్స్లో నేను మళ్ళీ చెప్తున్నానండి, విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% హైయెస్ట్, అంతకుమించి లేదు. ఫ్యాక్టరీ అవుట్లెట్ అలాగే మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. అలాగే మన నుంచి స్కీమ్స్ ఉన్నాయండి. 1000 రూపీస్ నుంచి కూడా మీరు స్కీమ్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంకా what not, మీరు ఇక్కడికి వస్తే కలెక్షన్స్ వెరీ యూనిక్ కలెక్షన్స్ చాలా చాలా ఉంటాయండి. సో డెఫినెట్గా విజిట్ చేస్తారనుకుంటున్నాను. 3 బ్రాంచెస్ ఉన్నాయండి మన ముకుందా జ్యువెలర్స్ Kukatpally, Mukunda జ్యువెలర్స్ కొత్తపేట, అలాగే Mukunda jewellers Khammam. ఇప్పుడైతే నేను ఖమ్మంలో ఉన్నాను. లైట్ వెయిట్ జ్యువెలరీని మీకు చూపించబోతున్నాను, రండి చూద్దాం.
Hi sir, బాగున్నా.
hello అమ్మా, బాగున్నారా? Thank you so much. నేను అడగగానే మంచి కలెక్షన్ తీసి అలా పెట్టారు కాబట్టి చాలా చాలా thanks. అసలు సో లైట్ వెయిట్లో, ఇందుట్లోనే లైట్ వెయిట్ ఉన్నది ఏది ఫస్ట్ చూద్దాం.
లైట్ వెయిట్ సార్, 16 గ్రామ్స్. ఇది 14 గ్రామ్స్ వస్తుంది.
ఇది 14 గ్రామ్స్లోనే కంప్లీట్ ప్లెయిన్లో అండ్ ఇటాలియన్ కలెక్షన్ అండి.
కంప్లీట్ ప్లెయిన్, ఇటాలియన్ కలెక్షన్ వస్తుంది.
అంటే ఇప్పుడు చాలా స్టైలిష్ ట్రెండ్ నడుస్తుంది అనమాట ఇది. అంటే బేసిక్గా మెడకి నిండుగా ఉండాలి అండ్ అలాగే మనకి తగ్గ బడ్జెట్లో రావాలి అనుకుంటే ఈ కలెక్షన్. అండ్ ఈ కలెక్షన్ మీకు దాదాపుగా కొన్నిట్లలోనే దొరుకుతుందండి. ఇటాలియన్ కలెక్షన్లో చాలా రేర్గా ఉంటాయన్నమాట. సో మన ముకుంద జ్యువెలర్స్ దగ్గర ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్కి నచ్చే డిజైన్స్ ఉండాలని వాళ్ళ వాళ్ళ మనసుని అనుగుణంగా చాలా డిజైన్స్ అయితే మన వాళ్ళు తయారు చేస్తారనమాట. సో అందుకని చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చేసి 16 గ్రాములు, 14 గ్రాములు రెండు పెంచేసా, 14 గ్రాముల్లోనే వచ్చేస్తుంది అనమాట.
14 గ్రాములే సార్.
అండ్ దీనికి ఇంకేమైనా చెప్పాల్సిందమ్మా? దీనికన్నా మొత్తం చెప్పేశాను నేనే. మొత్తం ప్యూర్ గోల్డ్ కాబట్టి ఏం లేదు, స్టోన్ వర్క్ ఏం లేదు కాబట్టి.
అవును సార్.
నైస్ నైస్, thank you. చూసారు కదా డిజైన్, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్ అండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు మన ముకుందా జ్యువెలర్స్ని కొనొచ్చు. కొంతమంది నాకు కామెంట్స్లో పెట్టినారు, మా దగ్గర ముకుందా జ్యువెలర్స్ లేదండి, మేము అంత దూరం ఎలా రాగలము అని చెప్పేసి చాలామంది అన్నారు. సో వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ ద్వారా ఈ ఫోటోని దాన్ని వాళ్ళకి పంపించండి. ఇంకా క్లియర్ డీటెయిల్స్ కనుక్కొని మీరైతే కొనుక్కోవచ్చు. Okay, and thank you.
video call చేసి
And next
ఇది వచ్చేసి మనకి 18 గ్రాములలో వస్తుంది సార్.
18 గ్రామ్సా? అంత గ్రాండ్ నెక్లెస్, ఓరి నాయను, అసలు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. 18 గ్రాములు అండి. 18 గ్రాములు అసలు ఏమొస్తుంది అంటే 2 తులాలు కూడా కాదు, 2 తులాలు కూడా కాదు, తక్కువే.
2 తులాల కన్నా తక్కువే.
2 తులాల కన్నా తక్కువలోనే ఇంత గ్రాండ్ నెక్లెస్ అస్సలు మిస్ చేసుకోకండి. పూర్తి ఒకసారి మొత్తం చూపించారు డిజైన్, నేనే తీసుకుపోతే బాగుండు అనిపిస్తుంది నాకు.
కానీ మీకోసం వదిలిపెడతాను, డెఫినెట్గా రండి. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అండ్
ఇది కంప్లీట్, ఇది ప్లెయిన్ వస్తుంది సార్.
ఇది ప్లెయిన్ 16 గ్రాముల్లో వస్తుంది.
16 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఇది ప్లెయిన్.
అంటే స్టోన్ అలా ఏమొద్దు అనుకున్న వాళ్ళకి ఇలా కంప్లీట్ ప్లెయిన్.
ప్లెయిన్. ఇది Old and gold design.
16 grams.
ఎవరికైనా మనం గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా, లేకపోతే ఇంట్లో చిన్న పాపలు ఏమైనా మెచ్యూర్ ఫంక్షన్స్కైనా మెడకి చిన్నగా కావాలనుకున్నా అది తక్కువ గ్రాముల్లోనే.
అలా ప్రిఫర్ చేయొచ్చు.
అండ్ మా ఆవిడకి ఇప్పటికి కూడా నక్లీస్ అంటే ఇవే, బంగారం నక్లీస్ అంటే ఇదే, ఈ మోడలే అంటది. ఏది పెట్టుకున్నా ఆహా నక్లీస్ కాదే, ఇదే బంగారం అనుకుంటుంది, అంత ఇదిగా అనిపిస్తుంది. అంటే మన పెద్దవాళ్ళు ఎక్కువ శాతం ఇవే వేసుకునేవాళ్ళు, అవునా కాదా? సో ట్రెండ్ అప్పటి gold is always gold.
tradition
So ట్రెడిషనల్లో necklace, బంగారం నక్లీస్ అనిపించే నక్లీస్ అనమాట. మనకి 14 ఎన్ని గ్రామ్స్ అమ్మా?
అంతే సార్.
14 గ్రాములు వస్తుంది. ఓకే, నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోమాకండి.
17 గ్రామ్స్లో వస్తుంది సార్ మీకు.
17 గ్రామ్స్, 17 గ్రాముల్లోనే ఎమరాల్డ్.
Onyx plus ఎమరాల్డ్
అసలు అమ్మవారు అంత
బీడ్స్ కానీ, కింద ఇవి చిన్న ముత్యాలు కానీ చాలా హైలైట్ అవుతుంది.
అమ్మవారు ముత్యాలు
విత్ పెండెంట్తో వస్తుంది అనమాట. 17 గ్రాములు.
17 గ్రాములు వస్తుంది. చూసారా ఎంత బాగుందో? ఇలాంటి ఎన్నో అండి బాబోయ్, అలా చూస్తూ ఉండిపోవచ్చు. మీరు ముకుంద జ్యువెలర్స్కి ఉదయం రండి, నైట్ వరకు చక్కగా బాక్స్ కూడా తెచ్చుకోవచ్చు మీరు. అంత బాగా అంత తిని కూడా చక్కగా చూసుకోవచ్చు.
<laughs>
అన్ని ఉంటాయి అన్నమాట వెరైటీస్.
18 గ్రామ్స్ వస్తుంది సార్ మనకి ఇది.
18 గ్రామ్స్ అండి. ఇది మినీ హారం టైప్ కూడా ఉంది.
రూబీ ఎమరాల్డ్ విత్ చిన్న పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే ఓకే, చిన్నపాటి హారంలా లేదు, మినీ హారం కూడా వేసుకోవచ్చు కదా.
స్టోన్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట మనకి దీంట్లో. మినీ హారం టైప్ కూడా వస్తుంది.
అంటే కొందరికి అందరికి ఇక్కడ దాకా ఉంటే ఇష్టం ఉండదు, కొంచెం చైన్లా ఇక్కడ దాకా వేసుకోవాలనుకుంటారు వాళ్ళకి.
అవును, వెనక బ్యాక్ చైన్ యాడ్ చేసి చూసుకుంటే మనకి మినీ హారం టైప్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే,
ఇది వితౌట్ పెండెంట్ సార్.
బా ఇది భలే ఉందండి, నిండుగుంది అసలు. దీని గురించి అమ్మా అమ్మవారు
ఈ మొత్తం వచ్చేసి మనకి ఆనిక్స్ మిక్సింగ్ వస్తుంది సార్. సీజెడ్ కాంబినేషన్లోని కింద వచ్చేసి మనకి ముత్యాల కాంబినేషన్లో వస్తుంది. ఇదంతా మనకి కాసుల పేరు టైప్ వస్తుంది అనమాట. దీని వెయిట్ వచ్చేసి 17 గ్రామ్స్ ఉంది సార్, 17 గ్రాములు వితౌట్ పెండెంట్.
ఓకే, 17 గ్రాములు, 17 గ్రాములు. శారీస్ మీద భలే ఉంటుంది, ఒక్కటి పెట్టుకున్నా చాలు కదా.
బాగుంటుంది. అవును, చాలా నిండుగా ఉంటుంది.
చాలా నిండుగా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఇది. ఇందులో ఏ ఐటమ్ నచ్చిందో మీరు నెంబర్తో సహా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మీకు హారాలు చూపిస్తాను.
24 గ్రామ్స్,
నేను తక్కువ వెయిట్లో హారం అని ఒకరు కామెంట్ పెట్టారు, 35 గ్రామ్స్ 40లో ఉంటే చూపించానని, నేను చూపిస్తాను.
24 గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ఎంత?
24.
24 గ్రామ్స్ అండి. ఎంత బాగుందో అసలు, ఇదైతే వెరైటీగా ఉంది అసలు.
చాలా డిఫరెంట్గా వస్తుంది.
ఇలా ఇయర్ రింగ్స్ ఒకటి సెట్ చేయించుకుంటే అసలు ఇంకా ఫుల్ సెట్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది కదా.
హ్యాంగింగ్స్ కానీ చాలా బాగుంటుంది. అవును,
సేమ్ ఇలాంటిది ఒకటి ఇయర్ రింగ్ చేయించుకుంటే, ఇదిగో ఇదేమో చెవు వరకు పెట్టుకోవచ్చు, కింద హ్యాంగింగ్ పెట్టుకోవచ్చు.
హ్యాంగింగ్ సూపర్ ఉంటుంది.
ఇలా కూడా చేయించుకోవచ్చు అండి, మీకు కావాల్సిన విధంగా మనకి కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు.
అవును,
ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఎంత ఎన్ని గ్రామ్స్ ఇవి?
24 గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
24 గ్రామ్స్. సూపర్.
నెక్స్ట్.
ఇది 20 గ్రామ్స్లో వస్తుంది సార్ మనకి. కంప్లీట్ యాంటిక్ రామ్ పరివార్ వస్తుంది అనమాట.
20 గ్రామ్సా? 2 లేయర్స్లో రామ్ పరివారు.
పైన వచ్చేసి రామ్ పరివార్ వస్తుంది, కింద మనకి డిజైనర్ వేర్ వస్తుంది. కింద వీటి రైస్ పల్స్ అనేవి మనకి హైలైట్ అవుతుంది అనమాట.
అవును అవును, అసలు ట్రెండీగా ఉంది, స్టైలిష్గా ఉంది.
అదే డిజైన్
అండ్ అలాగే ఎన్ని గ్రామ్స్లో?
ట్రెడిషనల్గా కూడా వస్తుంది. 20 గ్రామ్స్
2 తులాల్లో. 2 తులాల్లో ఇంత గ్రాండ్ నెక్లెస్ అండి.
రామ్ పరివార్ వస్తుంది.
సో మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ లేవు, 0. VA 2 నుంచి 12% హైయెస్ట్, 2 నుంచి 12%. అసలు మీరు చక్కగా ఒక్కసారి అయితే రండి, షోరూమ్ని విజిట్ చేయండి. లేదా షోరూమ్ని విజిట్ చేయలేము, మేము దూరంగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఎక్కడి నుంచైనా సరే మీరు ఇంట్లో కూర్చొని కూడా చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు మన బంగారాన్ని. ఓకేనా? సో బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, బంగారం కొనాలంటే బంగారం లాంటి మా యూట్యూబ్ ఛానల్ చూడాలి. సో మీరు ప్లేస్కి రాకపోయినా అక్కడ చక్కగా మీ ఇంట్లో నుంచి కూడా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదన్నమాట అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నచ్చిన వీడియోని స్క్రీన్ షాట్ తీసుకోండి, కింద డిస్క్రిప్షన్ వచ్చిన నెంబర్కి ఫొటోస్ పెట్టండి. అండ్ అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే Mukunda jewellers Kothapet YouTube channel కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో చూడాలనుకునే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక వీడియో మీ ముందుకు వస్తుంది. Thank you.